యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నరసాయగూడెం గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో మండల అధికారులు డిప్యూటీ తహసీల్దార్ పుష్ప పాల్గొని గ్రామ సభ నిర్వహించారు. మీడియా ద్వారా గ్రామ పెద్దలు ఆరోగ్యం తుమ్మల శ్రీను, మాజీ ఎంపీటీసీ పసల జ్యోతి మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ పథకాలు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు మా గ్రామంలో అర్హులైన వారికి ఎంపిక గ్రామసభ ద్వారా చేసినామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ దామోదర్, సంతోష్, విన్సెంట్, బాలరాజు, ఇన్నయ్య, భోజప్ప, బాలశౌరి, గ్రామ సెక్రటరీ మౌనిక, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
యాదాద్రి డిస్టిక్ వలిగొండ మండల్ నర్సేగూడ గ్రామంలో గ్రామ సభలో ప్రజాపాలన పెట్టుకున్న దరఖాస్తులు నాలుగు నాలుగు పథకాలు ప్రజ ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకుంది. ఆ పథకాలలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు,
రైతు రైతు బంధు,
రైతు భరోసా,
రైతు బంధు,
రైతు రేషన్ కార్డులు, ఈ నాలుగు పథకాలు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కంపల్సరీ ఇస్తారు కాబట్టి ఆరు గ్యారెంటీలలో నాలుగు కూడా ఫస్ట్ ప్రియారిటీ తీసుకున్నారు కాబట్టి ఈ ఫస్ట్ ప్రియారిటీలో కంపల్సరీ అందరికి వస్తాయని మా నర్సగూడెం గ్రామంలో అందరు ఏకాభిప్రాయంతో సెలెక్ట్ అయ్యాను కాబట్టి ఎవరు ప్రశాంతంగా జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా కంపల్సరీ మా నర్సగూడెం గ్రామానికి అన్ని ఇండ్లు అయినా మంచిగా అన్ని చేస్తారని నా యొక్క కోరిక.
మండలం వలిగొండ,
గ్రామం నర్సాయిగూడెం
గ్రామం నర్సయ్యగూడెం. ప్రజాపాలన నాలుగు విషయాలు చర్చించడం జరిగింది. నాలుగు విషయాలు కూడా ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్కే చేయటం కూడా జరిగింది. మా గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు అవకతవకలు లేకుండా లేని వాళ్ళ కోసం మేమందరం కూడా ఏకీభావంగా అంగీకారం తెలిపి గ్రామ సభ నిర్మించుకోవడం కూడా జరిగింది, విజయవంతంగా జరిగిందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
విజయవంతం చేసినాం.
మండలం వలిగొండ,
గ్రామం నర్సాయిగూడెం
గ్రామం నర్సయ్యగూడెం. ప్రజాపాలన నాలుగు విషయాలు చర్చించడం జరిగింది. నాలుగు విషయాలు కూడా ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్కే చేయటం కూడా జరిగింది. మా గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు అవకతవకలు లేకుండా లేని వాళ్ళ కోసం మేమందరం కూడా ఏకీభావంగా అంగీకారం తెలిపి గ్రామ సభ నిర్మించుకోవడం కూడా జరిగింది, విజయవంతంగా జరిగిందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
విజయవంతం చేసినాం.
మాజీ ఎంపీటీసీని. మా నర్సాయగూడెం గ్రామంలో ఈరోజు నాలుగు పథకాల మీద మేము గ్రామ సభ చేసుకున్నాము. ఈ గ్రామ సభలో మేము అంత అందరము ఏకగ్రీవంగా మంచిగా విన్నాము. మాకు ఇక్కడ ఇచ్చేసినటువంటి సార్లు, మేడమ్స్ చెప్పినవన్నీ విన్నాము. మంచి సక్సెస్ఫుల్ అయింది. మాకు ఇంకేమైనా ఇంకా రాలేదు అని అన్నప్పుడు మా ఎమ్మెల్యే, మా కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మేము అడిగే హక్కు కూడా మాకుంది. మేము వెళ్తాము. మాకు ఇంకేమి రాబోయే కాలంలో కూడా సర్పంచ్ ఎలక్షన్లప్పుడు కూడా ఇంకా మాకు ఏ ఏమైనా లోటుపోట్లు ఉంటే అవి మేము తీరుస్తామనేసి అని మా గ్రామానికి మేము భరోసా ఇస్తున్నాం. Thank you. నా పేరు జ్యోతి, నేను మాజీ ఎంపీటీసీని. మా నర్సాయగూడెం గ్రామంలో ఈరోజు నాలుగు పథకాల మీద మేము గ్రామ సభ చేసుకున్నాము. ఈ గ్రామ సభలో మేము అంతా అందరము ఏకగ్రీవంగా మంచిగా విన్నాము. మాకు ఇక్కడ వచ్చేసినటువంటి సార్లు, మేడమ్స్ వచ్చేసినవన్నీ విన్నాము. మంచి సక్సెస్ఫుల్ అయింది. మాకు ఇంకేమైనా ఇంకా రాలేదు అని అన్నప్పుడు మా ఎమ్మెల్యే, మా కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మేము అడిగే హక్కు కూడా మాకుంది. మేము వెళ్తాము. మాకు ఇంకేమి రాబోయే కాలంలో కూడా సర్పంచ్ ఎలక్షన్లప్పుడు కూడా ఇంకా మాకు ఏ ఏమైనా లోటుపోట్లు ఉంటే అవి మేము తీరుస్తామనేసి అని మా గ్రామానికి మేము భరోసా ఇస్తున్నాం. Thank you.
Okay.